Audio Jungle.
Azad Hind ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ.
KPHB కమ్మ సంఘం తరపున thank you sir, thank you so much. Please be seated sir. Kilaru Nagarjuna గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. డీసీపీ సత్యనారాయణ గారిని. Please be seated. Additional DCP sir. Sir, police department భయం, భక్తి, గౌరవం. HMDA assistant director sir, HMDA assistant director. చప్పట్లు ఏది? ఆడియన్స్ లేరా? వెరీ విద్యాసాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. విద్యాసాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ చంద్రశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సి, డాక్టర్ చంద్రకాంత్ గారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం సార్. స్వాగతం పలుకుతున్నాం. హర్షవర్ధన్, డాక్టర్ హర్షవర్ధన్ గారికి most welcome to you sir. వచ్చిన అతిథులందరికీ ఇన్ని ఏర్పాట్లు అందరూ చేసి లేకపోతే ఈ యొక్క కార్యక్రమానికి కమ్మ సంఘం ఆత్మీయ సమ్మేళనం ఇక్కడికి వచ్చిన అతిథులను స్వాగతం పలుకుతున్నామండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, వాటర్ సప్లై వాళ్ళకి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Numbers 1 and 2 and 3 ladies కోసం స్పెషల్ గా కౌంటర్స్ అయితే లేడీస్ ఉన్నారో ఆ కౌంటర్స్ దగ్గరికి వెళ్ళండి, మిక్స్ అయిపోవద్దండి. ఉంటూ ఈ యొక్క భోజనాల కార్యక్రమాన్ని సాఫీగా సజావు. కౌంటర్ నెంబర్ 1, 2, 3 దగ్గరికి భోజనాలు జరుగుతున్నాయి. ఎవరైనా వెళ్ళవలసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
మన వనభోజన కార్యక్రమాలకి విచ్చేసినటువంటి ఆత్మీయులందరికీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున మీ తరఫున నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. వనభోజనాలు అంటేనే ఆత్మీయుల మధ్యన ఉండేటువంటి ఒక కార్యక్రమం. అందులోనూ తెలుగువారు, అందులోనూ కమ్మవారు మొదటి నుంచి చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. కూకట్పల్లి గురించి చెప్పండి అని ఒక మాట మైక్ ఇచ్చేటప్పుడు చెప్పినప్పుడు దాదాపు 40 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి అనుబంధం ఉన్నటువంటి కూకట్పల్లి ఏరియాలో
ఓన్లీ స్పెషల్ అంటే నేను సేమ్ చేస్తున్నాను.
అప్పుడు అంతా ఒకటిగా ఉండేది.
స్పెషల్ అంటే నేను సేమ్
చాలా పెద్ద ఎత్తున
సేమ్ స్పెషల్ చేస్తున్నాను.
ఒకే చోట చాలా ఘనంగా చేసుకునేవాళ్ళు. స్పీడ్ పెరుగుతూ ఉంది, సంవత్సరాలు పెరుగుతూ ఉన్నాయి, వయసు పెరుగుతూ ఉంది, అలాగే సమాజం పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఉన్న సందర్భంలో ఈ రోజున నియోజకవర్గానికి ఒకటి, డివిజన్కి ఒకటి, డివిజన్లోనూ ఇంకా కూడా సంఘాలు పెరుగుతూ ఉన్నాయి. ఇది ఒక పక్కన ఆహ్వానిస్తూనే మరో పక్కన కలిసికట్టుగా ఒక సమైక్యత భావంతో, ఆత్మీయ భావంతో మన అందరు కూడా ఏదైనా కూడా మన వాళ్ళని కలుపుకొని వారందరినీ మంచి చెడ్డలు చూసుకుంటూ ఈ వనభోజనాలు పెరిగిపోతున్న సందర్భాల్లో వనభోజనాలు అవసరమేనా? మరి ఈ రోజున ఈ అన్ని వర్గాలకి పెరుగుతున్న సందర్భంలో ఈ చర్చ కూడా పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా వనభోజనాలు అవసరమా అంటే ఇది కూడా మన వాళ్ళుగా ఒక కార్యక్రమం జరిగినప్పుడు, ఒక పండగ జరిగినప్పుడు మన వాళ్ళని పిలుచుకుని భోజనాలు పెట్టుకునే సాంప్రదాయం మనకున్న సందర్భంలో సంవత్సరానికి ఒకసారి మన వాళ్ళు అనుకుని మన దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా భోజనాలకి పేరు మీద మనందరం కలవడం, ఆడుకోవడం, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోవడానికి, ఒకళ్ళు ఒకళ్ళు ఆప్యాయంగా పలకరించుకోవడానికి ఇది తప్పు లేదు, ఆహ్వానించదగ్గ పరిణామమే అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ దిశలో ఇది జరగాలని, ఆ కార్యక్రమాలు కావాలి. కానీ ఇది అక్కడేదో మన బలాన్ని అక్కడ ఉన్నటువంటి నాయకులుగా మరి.